హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఎందుకో ఈరోజు మొత్తం కొలాప్స్ అయిపోయిందండి. అసలు ఏమైంది అనేది వీడియోలో అయితే చెప్తాను. ఇక్కడ నా మా హస్బెండ్ వచ్చేసి నన్ను ఎగ్ బోండా చేయమని చెప్పాడు. సరే అని ఇంకా నేను సండే కదా, షాప్ తొందరగా క్లోజ్ చేసి ఎగ్ బోండా చేద్దామని ఎగ్స్ అయితే ఉడకబెట్టేసాను. అవి ఒలుచుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ఆల్రెడీ నేను శనగపిండి అయితే జల్లి బట్టి కలిపి పక్కన పెట్టుకున్నాను. జల్లి పురుగులు ఏం లేవు కానీ ఎందుకు పట్టానంటే మన మీద మనకి నమ్మకం లేనప్పుడు జల్లి పట్టుకోవాలన్నమాట. అంటే ఒకసారి మొన్న నేను రీసెంట్గా ఊరికి పోయినాను కదా, ఆ ఊరికి పోయినప్పుడు మేము వెళ్ళిన మనీ మా అమ్మ ఏమన్నా స్పెషల్గా తినే చేయాలనుకొని కారం పూసాయి చేద్దాం అనుకొని, మా అమ్మ ఎప్పుడు బియ్యమను శనగబ్యాళ్ళు ఉంటాయి కదా, ఆ రెండు మిక్స్ చేసి పట్ మిల్క్ ఇచ్చేది. కానీ ఈసారి ఇంట్లో శనగపిండి ఉందని చెప్పేసి బియ్యపిండి శనగపిండి రెండు మిక్స్ చేయాలనుకుంది. మిక్స్ చేయాలని చెప్పి ఇంకా ఒక బేషన్లో వేసి ఈ నువ్వు కలుపు, ఇద్దరం కలిసి చేద్దాము తొందరగా అయిపోతాయి అని చెప్తే సరే అని నేను కలిపిన. కలిపితే ఏమైందంటే అది సరిగా కలవలేదు. ఇంకా మా అమ్మే ఆయిల్ అవన్నీ రెడీ చేసి నువ్వు ఫస్ట్ వాయి, మేము కట్టెల పొయ్యి మీద చేయాలి చేస్తున్నాం అనమాట. మా ఇంట్లో చాలామంది ఉంటారు కాబట్టి ఎక్కువ తొందరగా గ్యాస్ అయిపోద్దని కట్టెల పొయ్యి పెట్టింది మా అమ్మ. అయితే ఇంకా కట్టెలు తీసుకొని వస్తా, నువ్వు ఫస్ట్ వాయి అని చెప్పేసి మొత్తం ప్రిపేర్ చేసి పెట్టింది. పిండి అయితే నేనే కలిపిన. కలిపిన తర్వాత ఏమైందంటే అది సరిగ్గా కలవలేదు కదా, ఆ కలవకపోయేసరికి అది శనగపిండిది సరిగా తడవక ఫస్ట్ వేసిన అమ్మటే పేలి చేతి మీద పడింది అనమాట నాకు. ఇంకా ఆయిల్ చేతి మీద పడి ఆ ఉంగరం వేలు ఉంది కదా, అక్కడ పైన నల్ల మచ్చలాగా ఉంది కదా, అక్కడ పడింది అనమాట ఆయిల్. ఇంకా మా అమ్మకి చెప్తే పిండి కలపడం కూడా రాదా అని తిట్టిద్దని, మా నాకు ఇంట్రెస్ట్ లేదు మా, నేను చేయాలి చేయబుద్ధి కావట్లేదు అని నేను బయటికి వెళ్ళిపోతే మా అమ్మే చేసుకుంది. తరువాత చూసి తిట్టిందనమాట, పిండి కలపడం కూడా రాదా, చేతిని అంత చేసుకున్నావు ఒక్క పని రాదా అది ఇదని తిట్టింది. ఇంకా అందుకే ఇక్కడ ముందే జల్లి పట్టుకున్నాను అనమాట, అప్పుడు ఉండలేమి ఉండవు కదా, బాగా కలపచ్చు అని. ఇంకా ఇక్కడ ఆల్రెడీ కుకింగే జరుగుతుంది కాబట్టి కుకింగ్ గురించి నా లైఫ్లో జరిగిన ఒక ఫన్నీ ఫన్నీ అంటే వెరీ ఫన్నీ ఇన్సిడెంట్ అయితే చెప్తాను. అదేంటంటే మా అమ్మ వాళ్ళు పనికి వెళ్ళిపోయిండ్రు అనమాట. ఇంకా మా అమ్మ మా కోసం రోజు ఏదో ఒక పిండి వంట చేసేది, అప్పటికప్పుడైనా కానీ పని నుంచి వచ్చిన తర్వాత అయినా చేసేదన్నమాట. కానీ ఆ రోజు మా అమ్మ ఇంకా రాలేదు. మేమేమో స్కూల్ నుంచి ముందే వచ్చేస్తాం కదా, స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత మాకు ఏయో ఒకటి తినాలనిపించింది. ఆ ఇంట్లో చూస్తే ఏమీ లేదు. ఏమీ లేదని చెప్పేసి గోధుమ పిండి అను ఇంకా అందులో షుగర్ వేసి ఇంతకేవో వేసి స్వీట్గా ఉండాలని చెప్పి స్వీట్ బోండా అట్లా చేసుకుంటారు కదా, గోధుమ పిండి షుగరే అనుకుంటా, ఆ రెండు మిక్స్ చేసి కలుపుకున్నాను. కలిపిన తర్వాత మా ఇంట్లో మా నాన్న ఉన్నాడు. అప్పుడు మా నాన్న ఉన్నాడని అనే ధైర్యంతో నేను ఆ ఎక్స్పెరిమెంట్ అయితే మొదలుపెట్టాను. లేదంటే మనం అంత ఈజీగా కిచెన్లోకి వెళ్ళము. ఇంకా అయితే కలుపుకొని ఇంకా నూనె పోసుకున్నాను. నూనె కొంచెం వేడైన తర్వాత అవి ఆయిల్లో వేసినాను అనమాట. ఎన్ని మొత్తం ఒక ఐదు వేసి ఉంటా చిన్న చిన్న బోండాల్లాగా. ఐదు వేసిన తర్వాత ఏమైందంటే అవి మెల్లిమెల్లిగా టపా టపా అని పేలుతున్నాయి. నాకేమో ఇంక భయం వేసి ఇంట్లో నుంచి బయటికి ఉరికొచ్చేసిన. మాది వెనక్కి ఉంటుంది అనమాట వంట రూము, లాస్ట్ రూము వంట రూము. దాని తర్వాత ఒక చిన్న స్టోర్ రూమ్ లాగా ఉంటుంది, దాని తర్వాత హాల్ అనమాట. అన్ని స్ట్రైట్ రూమ్స్. ఇంకా హాల్లో కూర్చొని మా నాన్న టీవీ చూస్తున్నాడు, నేనేమో వంట రూమ్లో నుంచి ఇంకా అవన్నీ పేలుతున్నాయి అని చెప్పేసి ఉరుక్కుంటా వచ్చేసిన, గ్యాస్ కూడా బంద్ చేయకుండా. నాన్న నాన్న అవన్నీ పేలుతున్నాయి నాన్న పేలుతున్నాయి నాన్న అని చాలా టెన్షన్ పడ్డాను అనమాట నేను. ఇంకా మా నాన్న మా నాన్న కొంచెం ధైర్యం చేసుకొని పొయ్యి గ్యాస్ అంతే ఉంటే మళ్ళీ చాలా పెద్ద ప్రాబ్లం అయిద్దని చెప్పి పొయ్యి గ్యాస్ బంద్ చేసి వచ్చిండు. ఇది మాత్రం నేను అస్సలు మర్చిపోలేను అనమాట నా లైఫ్లో.
ఇంకా తినేయలేవు ఏం లేవు. ఇంకా పిండి పక్కన పడేసినాము. మా నాన్నుండి, అమ్మ నువ్వే ఎక్స్పెరిమెంట్ చేయగాకమ్మా, చాలా ప్రాబ్లం అయ్యేది, ఇప్పుడు గ్యాస్ కూడా బంద్ చేయకుండా ఉరికినావు అది ఇది అన్నాడు. ఇంకా ఆ రోజైతే అట్లా జరిగింది.
కానీ తర్వాత తర్వాత మా అమ్మ చక్రాలకి పిండి కలిపి, చెక్కలకి పిండి కలిపి అలా పెట్టిపోయేది, నేను చేస్తుండేదాన్ని. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అనమాట ఇదంతా. కానీ అప్పుడు ఎందుకో అట్లా అయిపోయింది. చిన్నపిల్లలప్పుడు అలాంటివి కామనే అనుకో. ఒక్కొక్కసారి ఇలాంటి మీ లైఫ్లో ఏమన్నా ఉన్నాయేమో కామెంట్ చేయండి. కానీ చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకు లేనిపోని ఎక్స్పెరిమెంట్లు. పెళ్ళైతే ఆల్రెడీ ఎలాగో చేయాల్సింది ఇదే పని, ముందే అది ఇది చేసుకొని మనకు గాయాలు ఎందుకు చేసుకోవడం. అంతే. ఇంకా కొన్ని రోజులు తల్లిదండ్రులు ఎప్పుకొని తిన్నాం. తర్వాత ఇదేంది దేవుడా, మా అమ్మ చేసి పెడితే కమ్మ కూర్చొని తినేదాన్ని, కానీ ఇప్పుడు నేనే చేసుకొని నేనే అందరికి పెట్టి నేను తినాల్సి వస్తుంది అని దేవుణ్ణి నిందించుకుంటా బ్రతికేయడమే. లైఫ్ పాలసీ అబ్బా, నన్ను చూసి నేర్చుకోండి కొంచెం.
అది చాలా ఇయర్స్ క్రితం జరిగిందనమాట. అది జరిగి ఒక టెన్ ఇయర్స్ అలా అయ్యి ఉంటుంది. అప్పుడు ఆ ఎందుకు పేలిందో ఏమో నాకు ఇప్పటి వరకు తెలీదు. నాకు తెలిసి పిండి సరిగా కలిపి ఉండకపోవచ్చు అప్పుడు కూడా నేను. అయితే
సండే నైట్ నేను చపాతీ చేశానండి. చపాతీ మాకు సరిపడన్ని చేసుకొని అందరు తిన్నారు అప్పటికే. నాకు కూడా ఒక మూడు చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంక పిండి మిగిలితే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఆ పిండి తీసేటప్పుడు పిండి కింద పోయింది నా చేయి తగిలే. మొత్తం మనము చపాతీ రోల్ చేయడానికి పిండి పక్కన పెట్టుకుంటాం కదా పొడి పిండి, అది కింద పోయింది, అదొకటి. ఇంకా ఇక్కడ నేను ఆయిల్ పెట్టాను కదా, బాండి పెట్టాను కదా. ఇంకా ఇంకా ఈ గ్యాస్ పక్కన నేను ఒక స్టాండ్ తీసుకున్నాను అనమాట.
ఇంకా.
ఆ స్టాండ్ ఏమో సరిగా లేదు, చాలా తక్కువ బడ్జెట్లో తీసుకున్నాను. అయితే దానికి ఫోన్ పెడితే స్టాండ్ కూడా ముందుకే వంగుతుంది, అంత హైట్ కూడా రావట్లేదు. అయితే వీడియో తీయాలని చెప్పి ఒక ప్లాస్టిక్ది కొంచెం హైట్ డబ్బా తీసుకొని దాని మీద స్టాండ్ పెట్టి ఇంకా స్టాండ్కి సపోర్ట్గా ఉప్పు డబ్బా అయితే పెట్టాను అనమాట. ఉప్పు డబ్బా పెట్టిన తర్వాత ఇంకా
నా ఫోన్ ఆల్రెడీ అప్పటికే ఒకసారి కింద పడింది, ఎట్టనో బై మిస్టేక్ ఆయిల్లో పడలేదు. ఇదొకటి, ఇది రెండోది అనమాట. ఇలా జరిగింది ఆ రోజు. ఇంకా ఏం జరిగిందంటే మళ్ళీ ఇంక ఇవన్నీ పిండిలో వేసుకున్నాను ఆల్రెడీ. ఆ ఎగ్ కట్ చేసుకున్నాను కదా, అవన్నీ పిండిలో వేసుకున్న తరువాత ఆ పిండి కూడా తీసుకెళ్ళి నేను అక్కడే పెట్టాను అనమాట, ఆ స్టాండ్కి దగ్గరలో. మళ్ళీ నా చెయ్యి తగిలి ఆ ఉప్పు అంతా పిండిలో పడి అబ్బా చాలా డబల్ పని అయిపోయింది. ఆ పిండి మొత్తం పడేయాల్సి వచ్చింది, ఉప్పు వేస్ట్ అయింది. అసలు చాలా అంటే చాలా రోజు రోజే బాగాలేదన్నమాట, చాలా జరిగింది. ఇంక అట్లనో ఇట్లనో మళ్ళీ పిండి కలుపుకొని మళ్ళీ చేసుకున్నాను అనమాట. ఇంకా నాకు విసుకొచ్చి మళ్ళీ ఈసారి డైరెక్ట్గా ఫోన్ నూనెలోనే పడిద్దిలే ఇంకెందుకులే అని చెప్పి వీడియో కూడా తీయలేదు. ఆ రోజు ఎందుకో అన్నీ అపశకునాలే జరిగినాయి అనమాట. ఇది వచ్చేసి మా పిల్లలు ఇరగ్గొట్టిండ్రు. మా పిల్లలు ఏది ఉంచరు ఇంట్లో. ఇంకా ఎందుకో సండే అసలు కలిసి రాలేదన్నమాట. ఇలా మీ లైఫ్లో ఎప్పుడన్నా జరిగిందేమో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే please like, share and subscribe. మీరు లైక్ చేయడం వల్ల నాకు మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ అయితే వస్తుంది. Okay, bye friends, thanks for watching. Bye bye.